Komaram Bheem ఆసిఫాబాద్ జిల్లా జైనూరు మండలంలో ఆదివాసీ మహిళపై జరిగిన అత్యాచార ఘటనలో భాగంగా పద్దెనిమిది మంది ఆదివాసులను అన్యాయంగా అరెస్ట్ చేశారని, నిందితుడిని శిక్షించకుండా ఆదివాసులకు అరెస్ట్ చేస్తున్నారంటూ జిల్లా ఎస్పీకి వినతి పత్రం ఇచ్చారు. ఇక ఆదివాసీ నాయకులు వారితో ఎమ్మెల్యే కోవా లక్ష్మితో పాటు మాజీ ఎమ్మెల్యే ఆత్రం సక్కు, రాయ్ సెంటర్ అధ్యక్షుడు మోతీరాం మరియు ఆదివాసీ నాయకులు ఉన్నారు. ఈ సందర్భంగా ఆసిఫాబాద్ ఎమ్మెల్యే కోవా లక్ష్మి మాట్లాడుతూ జైనూరు మండలంలోని ఆదివాసీ మహిళలపై లైంగిక దాడి జరిపి హత్యాయత్నానికి పాల్పడిన వ్యక్తిని ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఏర్పాటు చేసి కఠినంగా శిక్షించాలని ఎమ్మెల్యే కోవా లక్ష్మి డిమాండ్ చేశారు. ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంలోని ఎస్పీ కార్యాలయం ఎదుట ఆమె మాట్లాడుతూ నూతనంగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కనీసం ఆదివాసీలకు, మహిళల మాన ప్రాణాలకు రక్షణ కల్పించలేకపోతుందని విమర్శించారు. ఏజెన్సీలు ఆదివాసీలపై అనేక దాడులు జరుగుతున్న అరికట్టడంలో ప్రభుత్వం, పోలీస్ యంత్రాంగం పూర్తిగా విఫలమైందని ఆరోపించారు.
మీకు అందరు కూడా తెలిసిన విషయం, దాదాపు వారం రోజుల నుంచి మరి జైనూర్ మండల్లో అల్లకల్లోలం అవుతుంది. మరి ఏదైతే మెస్రం నీలాబాయి ఆమె ఆ రోజు జైనూర్ మండల్లో లో ఆమె అక్కడి నుంచి వాళ్ళ దేవుగూడ దేవుగూడ నుంచి జైనూర్కి వచ్చి జైనూర్ నుంచి ఆటోలో మగ్దుమ్ అని అతని ఆటోలో ఎక్కడ రాఘాపూర్కి వెళ్తుండగా మరి ఆ మగ్దుమ్ అనే వ్యక్తి మరి ఆమెని అత్యాచారానికి పాల్పడడం, తర్వాత ఆమె మీద దాడి చేయడం, ఆమె మీద ఉన్న సొమ్ములని లాక్కోవడం, మరి ఆమె చెప్తుందనే ఒక ఉద్దేశంతో ఆమెని ఆమెని ప మొహాన్ని పట్టుకొని బండరాయికి కొట్టడం, ఆమెని చంపడానికి ప్రయత్నించిండి. ప్రయత్నించిన తర్వాత చనిపోయింది అనేసి ఆ రోడ్డు మీద పడేసి వాడు వెళ్ళిపోవడం జరిగింది. మరి నిజంగా ఈ ప్రభుత్వంలో ల్యాండ్ ఆర్డర్ కానీ, తర్వాత మహిళలకు రక్షణ కానీ ఈరోజు లేకపోయింది. ఎందుకంటే ఎక్కడెక్కడ కూడా చూస్తున్నారు, రాష్ట్రం అంతా కూడా దాడులు, అత్యాచారాలు, మానభంగాలు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. నిజంగా ఆదివాసీ ప్రాంతాలలో ఆదివాసీ ప్రాంతాల్లో నివసిస్తున్నామంటే ఎవరైతే ఇటువంటి దుర్మార్గులు మరి వాళ్ళ మీద కఠినమైన చర్య తీసుకోవాలి అనేసి ఈరోజు మేము మరి రాయ్ సెంటర్ సర్మేడి మోతీరామ్ సార్ గారు, తర్వాత అట్లనే మా మాజీ ఎమ్మెల్యే గారు ఆత్రం సక్కుదాదా గారు, మా సరస్వతి గారు, అందరు మా సర్పంచ్లు, మా నాయకులు అందరు కూడా, మా ఆదివాసీ సంఘాల నాయకులు అందరు కూడా మరి ఈరోజు ఏదైతే జరిగినవంటి సంఘటన ఇప్పటికీ జరిగి మరి వారం పది రోజులు అవుతుంది. ఇప్పటి వరకు ఆ మగ్దుమ్ మీద ఏం కేసులు పెట్టారనేది కూడా మరి ఇప్పటి వరకు మాకు తెలియట్లేదు. మరి వాని మీద అత్యాచార యత్నం కేసు పెట్టాలి, తర్వాత అట్రాసిటీ కేసు పెట్టాలి, ఆయనకు జీవిత ఖైదీ పడాలి. ఎందుకంటే అటువంటి వ్యక్తులు ఎక్కడెక్కడో వేరే దేశాల నుంచి వేరే రాష్ట్రాల నుంచి వచ్చేసి ఈరోజు ఏదైతే భైంసాలో అల్లర్లు జరుగుతున్నాయనే ఒక మనము ఎప్పుడు చూసేవాళ్ళం. కానీ ఈరోజు మన ఆసిఫాబాద్ నియోజకవర్గంలో మరి ఒక ఆదివాసీ ప్రాంతంలో మరి ఈరోజు ఆదివాసీ ఏజెన్సీ ప్రాంతంలో మరి ఇక్కడ అట్లాంటి అల్లర్లు జ జరిపించడం, మరి ఎక్కడి నుంచో మరి వలస వచ్చి బతకడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా మా ఆదివాసుల మీద దాడి చేయడం. మరి మొన్న కూడా ఆదివాసీ మరి మొన్న ఎంపీ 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 ఎలక్షన్లో కూడా మరి ఆ రోజు ఒక ఆదివాసీ లక్ష్మణ్ మీద దాడి చేశారు. మరి అంతకుముందు ఒక పటేల్ మీద దాడి చేశారు. ఇప్పుడేమో ఒక మహిళ మీద, ఆదివాసీ మహిళా సోదరిమణి మీద దాడి చేశారు. అంటే దాడులు చేసుకుంటూ మరి మా ఆదివాసులు ఇవాళ మా మహిళలు కావచ్చు, మా ఆదివాసీ దాదాలు కావచ్చు, ఆ ప్రాంతంలో వాళ్ళు నివసిస్తూ ఎవరైతే ఇట్లాంటి దుర్మార్గులు మరి అక్కడ ఉండి మరి మా భూములు చేసుకుంటూ మా మా అస్తిత్వానికి దెబ్బతీస్తూ మరి అక్కడ ఉండి మరి మమ్మల్ని చిత్రహింసలు పెట్టుకొని మరి భూములు లాక్కోవడం, అన్నీ కూడా లాక్కోవడం ఇట్లాంటివి చేస్తూ కూడా ఉన్నా కూడా ఎంతో ఓపికతోనే ఉన్నా మరి ఈరోజు మా మహిళల మీద, ఆదివాసీ మహిళల మీద మరి ఇటువంటి సంఘటనలు చేయడంలో మరి ఈరోజు గట్ మేము మేమందరూ కూడా ఉమ్మడి జిల్లా ఆదిలాబాద్ కూడా ఎక్కడెక్కడ కూడా మరి మా సంఘ నాయకులు, ఆదివాసీ సంఘ నాయకులు కావచ్చు, ఆదివాసులు కావచ్చు, అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా మరి ఆ రోజు ఆవేశం ఆగక మరి ఆ రోజు ఒకరోజు ధర్నా చేశారు. ధర్నా చేసిన తర్వాత మరి వాళ్ళు ఎవరైతే మరి మైనార్టీస్ మరి వాళ్ళ సమాజం పెద్దలు ఉన్నారో మరి వాళ్ళు కూడా వాళ్ళ బిడ్డలాగా కూడా అనుకొని మరి మా ప్రాంతంలో బతుకుతున్నారు. మరి వాళ్ళందరూ కూడా మరి మీకు కూడా మేము సపోర్ట్ చేస్తామని ఆ రోజు ఎందుకు బయట రాలేదు మేము అడుగుతున్నాం. మరి బయట వచ్చేసి మరి వాళ్ళు కూడా మరి మీకు సపోర్ట్ చేస్తాం అని వచ్చి మరి వాళ్ళ బిడ్డ అయితే ఏంది, ఎవరి బిడ్డ అయితే ఏంది, ఒక ఆడపడుచు మరి ఇట్లా ఈ విధంగా జరగ జరగడం మరి మా ఎవరైతే ఆ వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తిని శిక్షించాలని కూడా వాళ్ళు కూడా ఆ రోజు మరి వచ్చి సపోర్ట్ చేస్తే బాగుంటుండే, మరి అల్లర్లు కాకపోతుండే. కానీ వాళ్ళు కూడా మరి అట్లాంటి వాళ్ళకి వాళ్ళు సపోర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి ఏదేమైనా కూడా ఈరోజు మేము ఆ మగ్దుం మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి, మరి వాని జీవిత ఖైదీ పడాలి, వాళ్ళ ఉరి శిక్ష తీయాలి అనేసి మేము డిమాండ్ చేస్తూ మరి ఇవాళ ఆదివాసీ సంఘాల తరపున మరి ఇవాళ రాయ్ సెంటర్ సర్మేడి మోతీరామ్ సార్ అందరు కూడా మా సంఘాలు నిన్న కూడా మరి అందరు కూడా ఇక్కడ మీటింగ్ పెట్టడం జరిగింది. వాళ్ళందరూ కూడా మరి దేనికైనా కూడా వాని మీద శిక్షించకపోతే మాత్రం తప్పకుండా ఖచ్చితంగా మేము ఇంకా పోరాటం ఉధృతం అవుతుంది కాబట్టి తొందరలో వాని శిక్ష పడాలని మేము ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మరి ఏదేమైనా కూడా ఈ ఈ సంఘటనకి ఇప్పటికి కూడా మరి దాదాపు పద్దెనిమిది మంది ఇప్పటికీ అరెస్ట్ కావడం జరిగింది. మరి ఆ పద్దెనిమిది మంది ఇక్కడికి ఆపాలి, మళ్ళీ మళ్ళీ ఇంకా ఎవరిని తీసుకుపోవద్దు. ఎందుకంటే తప్పు చేసిన వాళ్ళు వాళ్ళు తప్పు చేసి ఇంకా మా మీద ఆదివాసుల మీద మరి ఈ కేసులు పెట్టడం అనేది సమంజసం కాదు. మరి ప్రభుత్వం కూడా ఆలోచించేసి మరి ఖచ్చి వాళ్ళకి ఎవరైతే అట్లాంటి వాళ్ళ దుండగాల మీద, వాడు మగ్దుం మీద తప్పకుండా ఏవైతే కేసులు ఉన్నాయో కఠినంగా మరి శిక్షించి వారిని ఉరివేయాలని మేము వాస్తవంగా మేము మా ఆదివాసీ సమాజంలో మా ఆదివాసీ సమాజం ఒక ఇవాళ ఇవాళ మహిళలు మేము మా సమాజం అంతా కూడా ఈరోజు నిజంగా చాలా బాధపడుతున్నాం. ఎందుకంటే ఇట్లాంటి సంఘటనలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎక్కడెక్కడో జరుగుతున్నాయి కాబట్టి ఇటువంటి మా మాత్రం ఖచ్చితంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాం.
ఎవరైతే అత్యాచారం చేసి ఆత్మహత్య హత్య చేసే ప్రయత్నం చేసినటువంటి నిందితుని ఉరిశిక్ష తీయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ, ప్రధానంగా దాని తర్వాత జరిగినటువంటి జైనూరు సంఘటన ఇవాళ చాలామంది కూడా దాన్ని వేరే వేరే రకాలుగా మాట్లాడుతున్నారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో, అదేవిధంగా ఆదివాసీ ప్రాంతాలలో ఉన్నటువంటి యువత ఇవాళ మరి ప్రజానీకం అందరం కూడా అనేక సందర్భంలో వాళ్ళ ఆత్మాభిమానాన్ని, ఆక్రోశాన్ని, అస్తిత్వం కోసం జరిగినటువంటి పోరాటంగా మేము భావిస్తున్నాం. ఆ ప్రాంతం అన్యాక్రాంతం కావడం, అదేవిధంగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి మహిళ మహిళలపై జరుగుతున్నటువంటి అన్యాయాలు కావచ్చు, ఇటువంటి అత్యాచారాలను చూసి ఏదైతే వాళ్ళ యొక్క ఆవేశం, ఆక్రోశంతో జరిగినటువంటి ఆ సంఘటన, ఆ సంఘటనలో చాలామందిని కూడా అరెస్ట్ చేసే చేస్తున్నారనే సమాచారం ద్వారా గౌరవ ఎమ్మెల్యే కోవలక్ష్మి గారి నాయకత్వంలో ఎస్పీ గారిని కలవడం జరిగింది. వారిని మేము రిక్వెస్ట్ చేసినాం. సో జరిగిన సంఘటన నేపథ్యాన్ని మీరు అర్థం చేసుకొని, మరి అంతకంటే ముందు ఇన్ని సంవత్సరాలుగా ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఏదైతే శాంతియుత వాతావరణం ఎందుకు చెదిరిపోయింది, ఒక మహిళ పైన ఒక ముస్లిం వ్యక్తి ఆ రకంగా చేయడం ద్వారా జరిగింది తప్ప మా వైపు నుంచి ఏ రకమైన ఆ దాడి జరగలేదు. దీన్ని